Welcome to GANI STUDiES. ఈరోజు మనం ఎస్జిటికి మరియు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఒక మంచి ఏరియా మనం చెప్పుకుందాం. ఖచ్చితంగా ఒక బిట్ అనేది మీకు డిఎస్సిలో కనబడుతుంది, చూసుకోండి. రైట్, టాపిక్ ఏంటి? రవాణా వ్యవస్థ అని అన్నాడు. ఏ వ్యవస్థ? రవాణా వ్యవస్థ. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈ రవాణా వ్యవస్థ అని అన్నాం కదా మనం, ఓకేనా? ఈ రవాణా వ్యవస్థ భారతదేశంలో ఎలా ఉంది? ప్రపంచంలో అతిపెద్ద రవాణా వ్యవస్థలో రెండవ అతిపెద్ద రవాణా వ్యవస్థ అనే విషయం మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు అదేవిధంగా మన భారతదేశంలో అతి పొడవైనటువంటి జాతీయ రహదారి ఏంటి అని అంటాడు. అంటే మన భారతదేశంలో అతి పొడవైనటువంటి జాతీయ రహదారి అని అనగానే ఏడుకొండలు ఆయన అనగానే మనం ఏడుకొండల వెంకటరమణ గోవింద అంటే ఆ విధంగా మనకు సో ఏడవ నెంబర్ జాతీయ రహదారి అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఇప్పుడు దాన్ని ఏడవ నెంబర్ అని పిలవకుండా దాన్ని ఏమంటారంటే పేరు మార్చారు, నలభై నాలుగవ జాతీయ రహదారి అని పేరు మార్చడం జరిగింది. ఇప్పుడు ఇది ఒక అంశం, ఇది పాత ప్రశ్న, ఓకేనా? సో రైట్, ఓకే, ఎక్కడి నుంచి? ఉత్తరప్రదేశ్ నుంచి కూడా మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తే సరే ఓకే వదిలేసి పక్కన పెడదాం. ఇప్పుడు ఇది మనకు కావాల్సిన అంశం ఏదైనా ఈ ఏడవ జాతీయ రహదారి ఏ రాష్ట్రాల మీద పోతుందని అంటాడు. ఏ రాష్ట్రాల మీద అంటే Uttar Pradesh and then Madhya Pradesh and so ఇక్కడ మనకు ఇటు చూస్తే తెలంగాణ, ఇటు చూస్తే ఏమో మహారాష్ట్ర, అండ్ then ఇటు చూస్తే ఏమో ఆంధ్రప్రదేశ్, ఇటు చూస్తే కర్ణాటక, మరి అండ్ then so Tamil Nadu. అంటే ఓవరాల్గా మనకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు రాష్ట్రాల మీద వెళ్తుంది ఏడవ జాతీయ రహదారి అనే విషయం మనం చెప్పవచ్చు. చూడండి, మీరే చూడండి ఏమన్నాడు? ఉత్తరప్రదేశ్ ఒకటి, మధ్యప్రదేశ్ రెండు, మహారాష్ట్ర మూడు, తెలంగాణ నాలుగు, ఆంధ్రప్రదేశ్ ఐదు, ఆరు కర్ణాటక, ఏడు తమిళనాడు. ఏడవ నెంబర్ జాతీయ రహదారి ఏడు రాష్ట్రాల మీద పోతుంది. ఏం కష్టం ఇది? ఏడో నెంబర్ జాతీయ రహదారి ఎన్ని రో ఎన్ని రాష్ట్రాల మీద? ఏడు రాష్ట్రాల మీద పోతుంది, ఓకేనా? ఇక్కడ మనకు దీనికి పేరు మార్చ మార్చడం జరిగింది. ఎన్నో నెంబర్ అంటాం ఇప్పుడు దీన్ని? నలభై నాలుగో జాతీయ రహదారి అంటాం. ఇప్పుడు రహదారి అనగానే మానవ యొక్క జీవనాడి అనే విషయం కూడా చెప్తారన్నమాట. అంటే జాతీయ రహదారులు మనం జీవనాడి అని కూడా అంటారు. ఇప్పుడు రహదారులు అన్నాం కదా, రహదారులో జరిగేటువంటి ప్రమాదాల్ని మానవ ప్రేరితమైన ప్రమాదాలను కూడా చెప్పచ్చు. దీన్ని డిజాస్టర్ మేనేజ్మెంట్ చెప్పచ్చు కదా. రోడ్డు ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, ఓడ ప్రమాదాలు, ఓకే రైట్, ఈ విషయం కూడా చెప్పచ్చు కదా. ఇక్కడ ఇందులో జరిగిన ప్రమాదాలన్నీ కూడా మనము మానవ ప్రేరితమైనటువంటి ప్రమాదాలే. రోడ్డు ప్రమాదాల్ని దాగి ఉన్న మహమ్మారి అని అంటాం. ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్ అడిగేదానికి ప్రశ్న. ఈ క్రింది వాళ్ళు మానవ ప్రేరితమైన ప్రమాద విపత్తు ఏదని అంటాడు. ఇట్లాంటి ప్రశ్న మనం తీసుకోవచ్చు కదా, ఒక అంశం. రెండో అంశం ఏంటంటే రోడ్డు ప్రమాదాలు దాగి ఉన్న మహమ్మారి అని అంటారు. అదేవిధంగా విమాన ప్రమాదాలు ఎప్పుడు సంభవిస్తాయంట?
సో అదేవిధంగా టేకప్ అయ్యే సమయంలో, అంటే అది రైట్ ఒక టేకప్ అయ్యే సమయంలో జరుగుతుంది మనకు, అంటే ల్యాండింగ్ అయ్యే సమయంలో జరుగుతుంది అనమాట. మరి అదేవిధంగా రోడ్డు రైలు ప్రమాదాలు ఎప్పుడు జరుగుతాయంట? క్రాసింగ్ దగ్గర జరుగుతాయంట. ఓకే రైట్, ఇలాంటివన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు. అత్యంత వేగవంతమైన ప్రయాణం ఏది అని అంటాడు, సో ఎయిర్వేస్. బా అదేవిధంగా అంతర్జాతీయ వ్యాపారానికి అధిక మోతాదులో వాడేటువంటి రవాణా అంటే జల రవాణా అనాల. అత్యంత వేగవంతమైన రవాణా, అత్యంత ఖరీదమైన రవాణా అంటే వాయు రవాణా అనాల. భారతదేశంలో చీపెస్ట్ రవాణా, భారతదేశంలో అని పదం వాడుతున్నాను నేను, భారతదేశంలో చీపెస్ట్ రవాణా అనగానే రైలు రవాణా అనాలి. భారత ప్రభుత్వానికి అధిక మోతాదులో ఆదాయం ఇచ్చే రవాణా అంటే రైలు రవాణా అనాలి. ఓకేనా రైట్, ఓకే. అది కాకుండా భారతదేశంలో ప్రజలు ఎక్కువగా వినియోగిస్తున్న రవాణా ఏదైనా అంటే అప్పుడు రోడ్డు రవాణా అనాలి. ఇప్పుడు నేను చిన్న దూరం పోవాలా, బస్సు వాడతాను అంటే that means road రవాణా వాడతాను. ఓకే, కాబట్టి భారతదేశంలో ప్రజలు ఎక్కువ ఏ రవాణా వాడతారంటే రోడ్డు రవాణా అనాలి. Okay right. So కనుక ఇలాంటి ప్రశ్న ఉండదు చూడండి, మీకు ఎంత అనలిటికల్ డేటా మీకు ఇచ్చే ఇవ్వటం అనేది జరిగింది. ఇలాంటి ప్రశ్న తీసుకొని మీకు అక్కడ అనుసంధానంగా కొడితే బిట్టుకు రూపం మారిపోతుంది, అక్కడ తలకల్లాడిపోతా పోయేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీకు టెక్స్ట్ బుక్లో ఉన్నది ఉన్నట్టుగా ఇవ్వాలని రూల్ ఏం లేదు ఎస్జిటి వాళ్ళకి ఎస్పెషల్లీ, మరి అది ఎస్పెషల్లీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి. ఓకే రైట్, కాబట్టి ఇక్కడ మనం ఇట్లాంటివన్నీ చూసుకోవాలి. ఇప్పుడు నేషనల్ హైవేస్ అంతా కూడా National Highway Authority of India అని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం వచ్చింది ఈ సంస్థ, అది వాళ్ళు నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా జిల్లా రోడ్లు, అదేవిధంగా జిల్లాలోంచి పట్టణాలకు అంటే సిటీస్ కలిపేటువంటి రోడ్లు వేసేది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది. అదే గ్రామాల్లో కంకర రోడ్లు, మట్టి రోడ్లు అంటాం మనం, పొలాల్లోకి వేసుకుంటూ ఉంటాం, దాన్నేమో గ్రామ గ్రామ పంచాయతీ వేస్తుంది. అదేవిధంగా పట్టణాలలో ఎవరు వేస్తారు రోడ్లు? మున్సిపాలిటీ వాళ్ళు వేస్తారు. అదే కార్పొరేషన్ లెవెల్ అయితే కార్పొరేషన్ వాళ్ళు వేయటం రోడ్లు వేయటం అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది ఆ సిటీ వారికి బౌండరీ లైన్. కనుక ఇలాంటివన్నీ కూడా చూడాలి. ఇప్పుడు లైసెన్స్కి ఎప్పుడు ఎల్ఎల్ఆర్కి ఎప్పుడు అప్లై చేస్తావు? నీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత నువ్వు ఎల్ఎల్ఆర్కి అప్లై చేస్తావు. అది కూడా రెడీ ఓకేనా రెడీ ఓకే. ఏ బైక్కి యాభై సీసీ కన్నా ఎక్కువ ఉన్నటువంటి బైక్కి మాత్రమే నువ్వు అప్లై చేస్తావు. అదే హెవీ హెవీ కావాలా అంటే మనుషులు ఎక్కించుకొని పోవాలా, సరుకు రవాణా చేయాలి అంటే లారీలు, బస్సు, ఇలాంటి వాళ్ళకి లైసెన్స్ రావాలంటే ఎన్ని సంవత్సరాలు అవ్వాలా? ఇరవై ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి. అప్పుడు అతనికి ఆ ఎలిజిబిలిటీ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఇలాంటివన్నీ కూడా మనము చూడాలి. ఓకేనా? మన రాష్ట్రంలో రైట్ ఓకేనా ఎన్ని విమానాశ్రయాలు ఉన్నాయంటాడు. సో ఆరు విమానాశ్రయాలు ఉన్నాయి. మన రాష్ట్రంలో ఎన్ని ఓడరేవులు ఉన్నాయంటాడు? పదహైదు ఓడరేవులు ఉన్నాయి. మన రాష్ట్రంలో అతిపెద్ద ఓడరేవు అంటాడు. మన భార మన యొక్క రాష్ట్రంలో అతిపెద్ద ఓడరేవు అన్ననగానే రైట్ ఓకేనా విశాఖపట్నం వాడరేవు అంటాం. తూర్పు తీరంలో అతిపెద్ద వాడరేవు అనగానే విశాఖ వాడరేవు అంటాం. అదేవిధంగా రైట్ ఓకేనా, వాణిజ్యాని కోసం వాణిజ్యం కోసం అతి పెద్ద వాడరేవు అంటే అప్పుడు ముంబై పోర్ట్ అంటాం. ఓకేనా, రైట్. సో రైట్ ఓకే. ఇక్కడ మనకు కాండ్లా ట్రైడల్ అరణ్యాలలో ట్రైడల్ అరణ్యాల్లో ఉన్నటువంటి వాడరేవు అంటే అప్పుడు కాండ్లా పోర్ట్ అంటాం. ఓకేనా, రైట్. అదేవిధంగా రైట్ ఓకేనా, అరేబియా రాణి ఎవరనంటే కొచ్చి పోర్ట్ అని అంటాం. ఇలాంటివన్నీ ప్రశ్నలు మనం జాగ్రత్తగా చూసుకుంటే అక్కడ మనకు బిట్టు వచ్చిందనుకోండి, బిట్టు టక్ అని పెట్టేసామా, నెక్స్ట్ ఇంకో బిట్లోకి వెళ్ళిపోయామా. ఒక బిట్ అంటే సింపుల్గా రాదు, ఎంతో కష్టం ఉంటుంది దాని వెనకాల. ఎంత ఈజీగా ఉంటుందని అని మాత్రం మీరు అనుకోబోకండి, ఎంతో దీని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది మాకు కూడా. ఓకే రైట్ సరే తీసేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు అంశాలని చెప్పాను. ఇక్కడ రైల్లో ప్రయాణించేటువంటి జనాభా ఎంత ఉంటారు? ఒకటి బై ఐదు వంతు జనాభా. ఐదు మంది ఉంటే అందులో ఒక మంది రైలు ప్రయాణం చేస్తూ ఉన్నారని విషయం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని రైల్వే స్టేషన్లు ఉన్నాయంటాడు? ఐదు ఆరు సున్నా ఆరు వందల యాభై రైల్వే స్టేషన్లు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు అనమాట. రైట్ ఓకే సరే బాగుంది. ఇక్కడ పదహైదు వాటర్లు ఉన్నాయన్నాను. రైట్ ఒక త్రీ బై ఫోర్త్ వంతు గ్రామీణ రహదారులు ఉన్నాయన్నాడు. ప్రతి ఆర్టీసీ ప్రతిరోజు ఎన్ని కోట్ల మంది ప్రయాణికుల్ని తీసుకొని పోతూ వస్తున్నదని అంటే రైట్ ఇక్కడ ఎన్ని కోట్ల మందిని? సో ఒక కోటి ఇరవై ఐదు లక్షల మందిని ప్రతిరోజు సరుకు రోజు తీసుకొని పోతూ వస్తుంది. దీనివల్ల ఏంటంటే మన సంస్కృతిలో మార్పు వస్తుంది. అదేవిధంగా మీరు చూస్తే ప్రతి సంవత్సరం రోడ్డు భద్రత వార్షికోత్సవాల్ని జనవరి మొదటి వారంలో నిర్వహించడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి అంశమే. ఓకేనా రైట్. ఇక్కడ మనకు ప్రతి ఒక్కటి అంశం కూడా మనము కీలకంగా మనం గుర్తుపెట్టుకుంటూ రావాలి. ఇప్పుడు మనకు బిట్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క బిట్స్ చెప్తాను. ఈ బిట్లోంచే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు బిట్ వచ్చేస్తుంది ఈ టాపిక్ మీద. రైట్ ఒక ఆ విధంగా నేను ఫ్రేమ్ చేసుకుంటాను. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఫస్ట్ క్వశ్చన్ ఏమన్నాడు ఇక్కడ? రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా ఏ వయసు వారి వల్ల జరుగుతున్నాయని నేను మీకు ఫస్ట్లోనే చెప్పాను. అయ్యా రోడ్లకి రోడ్డు ప్రమాదాలకి రెండింటికి దగ్గరగా చూసుకోండి, ఆన్సర్ అనేది బ్రేక్ అవుతుంది అంటే ఆన్సర్ మనకు బ్రేక్ అయిపోతుంది, ఈజీగా టిక్ చేసుకుంటూ వెళ్ళిపోతాం మనం. ఒక మారమార్కులో కూడా మీకు డిఎస్సి పోస్ట్ ఎగిరిపోతుంది. ఓకేనా రైట్. కనుక ఇలాంటి అంశాలు చూడండి, ఏ వయసు వారు ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు గురవుతారనంటే ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు, అది కోతు వయసు అది. ఓకేనా. బైకు తోలటంలో కావచ్చు, కారు తోలటంలో కావచ్చు, ఏదైనా కానీ తోలటంలో అది కోతు వయసు అంటాము. ఓకేనా. ఈ ఇరవై ఐదు సంవత్సరాల చేతిలో బైక్ ఎట తోలుతాడు, అమ్మాయిలుగా చూసినట్టే టబోయి టబోయి గందరగోళం చేస్తాడు. బైక్ని ఎత్తుకుపోసి డివైడర్ పెడతాడు. సో బైక్ పోతుంది, ఓడు పోతాడు. ఏం నిదానం పోతే ఏమవుతుంది? ఏం కాదు కదా. రెడీ ఓకేనా. ఈ వయసు వారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వయసు కలిగిన వారు రోడ్డు ప్రమాదాలకి ఎక్కువగా గురవుతున్నారు.
ఒక అంశం. ఓకే రైట్, కనుక ఇది జాగ్రత్త. నెక్స్ట్ మరొక ప్రశ్న, శాశ్వత లైసెన్స్ ఎన్ని సంవత్సరాల కాల పరిమితి చేసాం? ఇరవై సంవత్సరాలకి శాశ్వత లైసెన్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఒక అంశం. రెండో అంశం, డ్రైవింగ్ లైసెన్స్ ఎన్ని రకాలు? డ్రైవింగ్ లైసెన్స్ రెండు రకాలు. ఒకటి ఎల్ఎల్ఆర్ ఇస్తాడు ఫస్ట్, తర్వాత నీకు సో డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తాడు. అది రెండు రకాలు. అంటే ఎల్ఎల్ఆర్ ఇచ్చినప్పుడు ఆరు నెలలు నీకు టైం ఇస్తాడు. ఆరు మూడు పద్దెనిమిది అంటే ఒక సో నూట ఎనభై రోజులు టైం ఇస్తాడు. ఈ మధ్యలో నువ్వు డ్రైవింగ్ నేర్చుకోరారా ఎదవా అని అర్థం. తర్వాత డ్రైవింగ్ నేర్చుకొచ్చినప్పుడు ఆ ఇన్స్పెక్టర్ ఏం చేస్తాడు చూస్తాడు, ఈ డ్రైవింగ్ వచ్చారు అది చూస్తాడు, డ్రైవింగ్ వచ్చి టిక్ వస్తాడు, టిక్ పో మళ్ళీ రాసు, మళ్ళీ మళ్ళీ నేర్చుకోరాబోరా అని చెప్పేసి అంటాడు. అదనమాట. సో తర్వాత లెర్నర్ లైసెన్స్ కాల పరిమితి అంటే అంటే ఎల్ఎల్ఆర్ ఎల్ఎల్ఆర్ పరిమితి ఇంతకుముందు చెప్పాను నేను, నూట ఎనభై రోజులు రెండు వైపున. రైట్. నెక్స్ట్ ఐదో ప్రశ్న, క్రింది ఏ సందర్భంలో లైసెన్స్ రద్దు కావు అన్నాడు. ఏ సందర్భంలో లైసెన్స్ రద్దు కావు అని అన్నాడు ఇక్కడ ప్రశ్న. ప్రశ్న సరళ చూడండి, బాగున్నాయి ప్రశ్నలు, ప్రశ్న సరళ చూడండి, ఎట్ట పడితే అట్ట చదవబాకండి. ఇది అకాడమీ బుక్, ఇది అకాడమీ బుక్లోంచి ఒక టాపిక్ మీద ఒక బిట్ అనేది కంపల్సరీ వస్తుంది. నా ఎక్స్ప్లెనేషన్లో కూడా మీకు బిట్టు రాను దగ్గర ఉంటే నుంచి తీసుకుని వచ్చేస్తాం. ఏ సందర్భంలో నిత్యం తాగుబోతాను, తాగుబోతుడు లైసెన్స్ రద్దే చేస్తాడు. అక్కడ ఏమన్నాడు, క్రింది ఏ సందర్భంలో లైసెన్స్ రద్దు కావు అని అన్నాడు. ఈ సందర్భంలో లైసెన్స్ రద్దు అవుతుంది కాబట్టి ఇది కాదు. నెక్స్ట్ ప్రమాదభరితంగా వాహనాలు నడిపినప్పుడు, డేంజరస్గా నడిపినప్పుడు లైసెన్స్ రద్దు చేస్తారు, ఇక్కడ రద్దు కాదని అన్నాడు. ప్రమాద భరిత మత్తు పదార్థాలను అలవాటు పడినప్పుడు, మత్తు పదార్థాలు వేసుకొని తాగేసి ఇష్టపక్క రోడ్లు వేసి ఏం చేస్తాడా, లైసెన్స్ రద్దు చేస్తాడు. నాయన లైసెన్స్ అని చెప్పి. ఇక్కడ చూడు, పోలీసు సమాచారం అడిగినప్పుడు సమాచారం ఇచ్చినప్పుడు రద్దు చేస్తాడా? రద్దు చేయడు. ఓకేనా? లైసెన్స్ రద్దు కాదనంటే ఇప్పుడు ఈ సందర్భంలో లైసెన్స్ అనేది రద్దు కాదు. ఓకేనా? రైట్. నెక్స్ట్ ట్రాఫిక్ గుర్తులు ఎన్ని రకాలు? మీరు చూడు, మీరు ట్రాఫిక్లో పోతూ ఉంటారు, బండి వేసుకుని పోతూ ఉంటారు, ఎన్ని గుర్తులు ఉంటాయి? గ్రీన్ కలర్ కనబడుతుంది, రెడ్ కలర్ కనబడుతుంది, తర్వాత మనకు ఆరెంజ్ కలర్ కూడా కనబడుతుంది. రెడ్ అయితే ఆగరా నాయన అని అర్థం. అదేవిధంగా మనకు గ్రీన్ అయితే వెళ్ళిపో అని అర్థం. అదేవిధంగా ఆరెంజ్ అయితే నువ్వు సిద్ధంగా ఉండిపో అని అర్థం. కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఉంటాయనే విషయం మనం చెప్పవచ్చు. ఎన్ని గుర్తులు? మూడు. నెక్స్ట్ వస్తువులు మనుషుల రవాణాకు ఉపయోగించే వాహనాలు నడుపుటకు ఉండవలసిన కనీస వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. నెక్స్ట్ రోడ్లు ఎన్ని రకాలుగా విభజిస్తారు? మూడు రకాలుగా విభజిస్తారు. రెడ్ ఓకేనా? అంటే ఎట్లా? రెడ్ ఓకేనా? ఇప్పుడు రోడ్డు వేస్తారు, ఇక్కడ పాదచర్యలు అంటే నడిచి వెళ్ళే వాళ్ళకి ఒక రోడ్డు వేస్తుంటాడు ఇక్కడ. మరి మళ్ళీ ఈ రోడ్డు మధ్య ఈ రోడ్డు మధ్య ఇంకొక రోడ్డు వేస్తాడు, అంటే ఇక్కడ లైన్ ఇటు రాక ఇటు పోక, ఇదొక రకము. మరి జీబ్రా క్రాసింగ్, ఏ క్రాసింగ్? Zebra crossing. ఈ విధంగా మనకు మూడు రకాలైనటువంటి సో రోడ్లు వేయటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనకు మనకు మరొక ప్రశ్న, తొమ్మిదో ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఈ క్రింది వాటిలో పాదచరులు అంటే నడుచుకునే నిబంధన కానిది ఏదని అన్నాడు. ఓకేనా? వాళ్ళు నిబంధన, ఇవన్నీ కూడా నిబంధనలే. రాత్రి వేళ నడిచేటప్పుడు టార్చ్ లైట్ వేసుకోబో, ఇది నిబంధన.
ఓకేనా? రూల్. Okay right. అదే వాహనం వాహనాలు రాకుండా ఉన్నప్పుడు వేగంగా రోడ్డును దాటి, ఎస్ ఇది నిబంధనే. మద్యం సేవించి రోడ్డుపై ప్రయాణం చేయకూడదు, ఎస్ నిబంధన. నిబంధన కానిదేదా అన్నాడు ఇక్కడ క్వశ్చన్. రోడ్డును దాటే సమయంలో కుడివైపు నుండి దాటాలి అన్నాడు, ఇది నిబంధన. రైట్ ఓకేనా? రైట్ ఓకేనా? కాదు ఇది. ఓకే రైట్. అవన్నీ నిబంధనలు, ఇవి నిబంధన కాదన్నమాట. దాటాల్సింది అదే స్టెప్. నెక్స్ట్ మనకు మరొక ప్రశ్న, పదో ప్రశ్న. క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి అన్నాడు. క్రింది వాటిలో సరైనది ఏది? రోడ్డును ఎల్లప్పుడూ కుడివైపున నడవాలి. ఎస్, మీరు చూసినట్లయితే రెడ్ ఓకే చూడండి చూడండి నెక్స్ట్ చూడండి, బీమా అవసరం లేని వాహనం నడపవచ్చు. చూడండి, సరైన దానిని గుర్తించండి అని అన్నాడు. ఇక్కడ మనకు ఏమన్నాడు? సరైన దానిని గుర్తించండి అని అన్నాడు. రెడ్ ఓకే చూడండి, క్రింది వారు సరైన దాన్ని, రోడ్లు ఎల్లప్పుడూ కుడివైపు నడవాలన్నాడు. బీమా అవసరం లేని వాహనం నడపవచ్చు అన్నాడు. పాదచారులు రోడ్డు దాటే ప్ర ప్రదేశం పేరు ఏమన్నాడు? Zebra crossing. ఈ క్రింది వానిలో సరైన దాన్ని గుర్తించంటే పాదచారులు రోడ్లు దాటే ప్రదేశం పేరు ఏమన్నాడు? Zebra crossing. అక్కడ దాటాలి, అట్ట పడితే అటు దాటేదానికి కుదరదు. ఇది మనకు సరైన సమాధానం. ఓకేనా? రైట్. నెక్స్ట్ మరొక బిట్స్ ఉన్నాయి, అది పార్ట్ టూలో మనము చూద్దాం. ఓకేనా? రైట్.